హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంత అవగాహన కల్పిస్తున్నా కానీ రోజు రోజుకు చాలామంది చాలా చాలా ఒడగొట్టుకుంటున్నారు సైబర్ నేరాల వల్ల. మనం మాట్లాడుకుంటున్న ఈ వీడియోలో ఇద్దరు రిటైర్డ్ ఎంప్లాయీస్ మూడు కోట్ల అరవై లక్షలు ఓడగొట్టుకున్నారు. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుతున్నాము. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, వాటి నుండి మనం ఎట్లా రక్షించుకోవాలి అనేది మనం ఈ ఛానల్ ద్వారా కొంచెమైనా నేర్చుకుంటాము. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. హైదరాబాద్లోని నార్త్ లాలాగూడకు చెందిన ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, అరవై ఏడు సంవత్సరాలు ఉంటాయి. అతనికి ఏప్రిల్ పద్నాలుగున ఒక మెసేజ్ వచ్చింది, వాట్సాప్ మెసేజ్ వచ్చింది. అతను ఎవరు అంటని చెప్పి కనుక్కుంటే ఆమె పేరు అనుప్రిత. ఆమె కాంటాక్ట్లోకి వచ్చింది, మాటలు కలిపింది. మాది ఢిల్లీకి చెందిన గ్లోబల్ సెక్యూరిటీ సంస్థ, ఇది సెబీ ద్వారా రిజిస్టర్ అయింది. మేము టాప్ కంపెనీ షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేపిస్తాము, లాభాలు వస్తాయి, వాళ్ళకు లాభాలు ఇప్పిస్తాం, మేము ఎంతో అంత పర్సంటేజ్ తీసుకుంటామంటని చెప్పి అతను నమ్మబలికింది. అతను కూడా కొంచెం నమ్మిండు. అయితే ఇతని నెంబర్ని అరవై మంది ఉన్న ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసింది. ఆ గ్రూప్లో మొత్తం చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. మాకు ఇన్ని లాభాలు వచ్చినాయి, మాకు ఇన్ని లాభాలు వచ్చినాయి, మేము ఇన్ని కోట్లు పెడితే ఇన్ని లాభాలు వచ్చినాయి అని చెప్పి చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ నెంబర్లు మొత్తం వాళ్ళే కాబట్టి ఇతను కూడా మెసేజ్లు అన్నీ వాళ్ళ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు మాకు ఈరోజు ఇంత లాభం వచ్చింది, మాకు ఇంత లాభం వచ్చిందంటని చెప్పి చెప్పేసరికి అతను కూడా అట్రాక్ట్ అయ్యిండు. ఆమెతోటి మాట్లాడితే ఆమె మే ముప్పైన అతనికి ఒక స్పెషల్ అకౌంట్ క్రియేట్ చేసింది. స్పెషల్ అకౌంట్ గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాము. స్పెషల్ అకౌంట్ ఏంటంటే మనం లక్ష పెడితే ఒక అకౌంట్ ఉంటుంది, కోటి పెడితే ఇంకొక అకౌంట్ ఉంటుంది. మనం ఎంత ఎక్కువ పెడితే అంత స్పెషల్ అకౌంట్ ఉంటుంది, దానికి అన్ని ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి వాళ్ళు చెప్తారు అన్నట్టు. అట్లా ఇతను నమ్మిండు, మే ముప్పైన స్పెషల్ అకౌంట్ తీసుకున్నాడు. అంటే వాళ్ళు ఫస్ట్ కనుక్కుంటారు, నువ్వు ఎంత పెట్టగలుగుతావు, నీ నుండి ఎంత క్యాపబుల్ అవుతుంది అని చెప్పి వాళ్ళు కనుక్కుంటారు. దాని తగ్గట్టుగా ఇతన్ని ప్రేరేపిస్తారు. ఇతను మే ముప్పైన అకౌంట్ క్రియేట్ అయింది కదా, అప్పటి నుండి మూడు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిండు. అతను దాచుకున్నాయా, రిటైర్డ్ అయినాక వచ్చినాయా, లేకపోతే ఏమైనా కుదబెట్టిందా, తాకట్టు పెట్టిందా తెలియదు. అప్పుడిని ఇప్పుడిని అప్పుడిని ఇప్పుడిని కేవలం ఇరవై రోజుల్లో పదిహేను రోజుల్లోనే మూడు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిండు. చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రు, ఇతని దగ్గర ఇంకా ఉండొచ్చు అని చెప్పి, సార్ కొత్తగా ఐపీఓలు వస్తున్నాయి, మీకు నలభై తొమ్మిది కోట్ల ఐ విలువైన ఐపీఓ షేర్లు అలాట్ చేస్తున్నాము, మిగతా నలభై ఆరు కోట్లు కట్టండి అని చెప్పి వాళ్ళు ప్రెజర్ చేసారు. నా దగ్గర లేవు, నేను అంత కట్టలేను అంటని చెప్పి అతను చెప్పినా వాళ్ళు వినలేదు, ఇంకా ప్రెజర్ ఎక్కువ చేసిర్రు. అతనికి అప్పుడు డౌట్ వచ్చి అప్పుడు పోయి అతను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు. మోసపోయినాక మూడు కోట్లు కట్టిన తర్వాత మోసపోయి, ఇది రిటైర్డ్ ఎంప్లాయీస్ దగ్గర కొంచెం అమౌంట్ ఉంటుంది, వాళ్ళ అకౌంట్లో పడుతుంది, రిటైర్డ్ అయినప్పుడు వస్తుంది, దాచుకున్న డబ్బు ఉంటుంది అని చెప్పి ఎక్కువ వాళ్ళు వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంకొక వీడియో ఉంది, సేమ్ ఈయన కూడా రిటైర్డ్ ఎంప్లాయీ, న్యూ బకారం చెందిన అతను. అతని నెంబర్ని ఇతనికి ప్రమేయం లేకుండానే ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసిర్రు. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ చాలా మోటివేటింగ్ ఉంటారు అన్నట్టు. మేము లక్ష పెడితే మాకు ఎలా పది లక్షలు వచ్చినాయి, లక్షకు ఆ లక్షకు కోటి రూపాయలు వచ్చినాయి అని చెప్పి అట్లా అందులో ఒకరికి మించి ఒకరు చెప్తుంటారు. ఇతను కూడా కొంచెం ఏంది ఇంతగానం వస్తున్నాయి, ఇంతగానం ప్రాఫిట్ వస్తుందా అని చెప్పి అతని డౌట్ వచ్చి కనుక్కున్నాడు. ఆమె పేరు అశువర్మ, మహిళ కాంటాక్ట్లోకి వచ్చింది అశువర్మ.
సార్ ఇట్లా మేము మా కంపెనీ ఉంది, అది Avesta private wealth stock trading company, మేము ఇట్లా కొన్ని స్టాక్స్లో ప్రిపేర్ చేస్తాము, మంచి మంచి ప్రాఫిట్ వచ్చే స్టాక్స్లో మేము ప్రిపేర్ చేస్తాము, ప్రాఫిట్ ఇప్పిస్తాము అంటే చెప్పి ఆమె చెప్పింది. చెప్పిన తర్వాత ఇతను కూడా కొంచెం అట్రాక్ట్ అయ్యిండు, నమ్మిండు. ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేయాలంటే చెప్పి ప్లాన్ మొత్తం చెప్పింది. అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎన్ని రోజులకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి ఆమె ప్లాన్ మొత్తం చెప్పింది. మీరు మీకు థౌజండ్ పర్సెంట్ ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి చెప్పింది. వితిన్ డేస్లో థౌజండ్ పర్సెంట్ అంటే లక్ష పెడితే కోటి రూపాయలు వస్తుంది అనే లెక్కన చెప్పింది ఆమె. అట్లా చెప్పేసరికి ఇతను అట్రాక్ట్ అయ్యిండు. అట్రాక్ట్ అయిన తర్వాత ఇతను కూడా కొంచెం స్పెషల్ అకౌంట్ ఇచ్చింది. ఫస్ట్ ఇతను త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిండు, టెస్ట్ చేద్దామంటని చెప్పి. కొంచెం మేధావులాగా ఆలోచిస్తారు కదా, వెనక ముంగల ఏం తెలుసుకోకుండా త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ త్రీ ల్యాక్స్కి అతనికి ప్రాఫిట్ వచ్చింది. ప్రాఫిట్ని విత్డ్రా చేసుకున్నాడు. టెస్ట్ చేసిండు కదా, విత్డ్రా చేసుకున్నాడు, విత్డ్రా వచ్చింది. అమ్మయ్య విత్డ్రా వచ్చింది, ఇది ఏదో నిజమే అనుకున్నాడు. తర్వాత మెల్లమెల్లగా ఇన్వెస్ట్మెంట్ చేసిండు. మొత్తం డెబ్బై తొమ్మిది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసిండు. అది ప్రాఫిట్ బాగానే వచ్చింది, డెబ్బై తొమ్మిది లక్షలకు మస్తు ప్రాఫిట్ వచ్చింది. డ్రా చేసుకుందాము అంటే వస్తలేదు. ఏంది వస్తలేదు అంటే చెప్పి ఆమెను అడిగితే అక్కడ నుండి రెస్పాండ్ లేదు. అప్పుడు మోసపోయినా అంటని చెప్పి తెలుసుకొని సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేసిండు. మీకు సైబర్ క్రైమ్లో అప్పుడప్పుడే మోసపోతే కొంత అంతో ఇంతో రికవరీ కావాలంటే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి చెప్పండి cyber crime, లేదా డైరెక్ట్ పోయి సైబర్ crime పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయండి. ఎటువంటి ఫోన్ కాల్స్కు ఇట్లా వాట్సాప్ కాల్స్కు తెలియని నెంబర్లకు రెస్పాండ్ కాకండి. ఇట్లా అనవసరంగా ఇంత లాభం వస్తుంది అంత లాభం వస్తుంది అని చెప్పి నమ్మకండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన చుట్టుపక్కల ఏం జరుగుతుందని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇట్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళకి ఇలా కొంచెం అవగాహన కల్పించండి. ఈ వీడియోని షేర్ చేయండి. మీకు కూడా కొంచెం ఎవరో ఒకరు సేవ్ అయ్యారంటే మీకు కూడా కొంత ఇంత పుణ్యం వస్తుంది. Thank you friends.